Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు క్రంచీగా టేస్టీగా ఉండే ఒక స్నాక్ రెసిపీ చేసి చూపిస్తాను. సూపర్గా ఉంటుందండి. కేవలం 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్ తోటి చాలా ఈజీగా చేసుకునే ఈ మరమరాల మసాలా చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్కి స్నాక్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. మరి వీటిని ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 2 గిన్నెల వరకు ఈ మరమరాలను తీసుకుంటున్నాను. వీటిని బొరుగులు అని కూడా అంటారు. వీటిని ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకోండి. అప్పుడు మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. మీరు షాప్ నుండి అప్పుడే తెచ్చి బాగా క్రంచీగా ఉన్నట్టయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. అదే కనుక ఇంట్లో స్టోర్ అయితే కొంచెం మెత్తగా అవుతాయి కదా, అందుకని మీరు ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. నోట్లో వేసుకున్నప్పుడు కరకరలాడాలి, ఎక్కడ మెత్తదనం అనేది లేకుండా ఉండేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకోండి. చూడండి ఎంత సౌండ్ వస్తున్నాయో, బాగా క్రిస్పీగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మరొకసారి స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. దానిలోనికి ఒక కప్పు నేను ఇలా పల్లీలను తీసుకుంటున్నాను. మీరు పల్లీలు ఎక్కువ కావాలి అనుకుంటే పల్లీలను ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు తక్కువ కావాలంటే కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వీటిని చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పుల్ని అలాగే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పుని యాడ్ చేసుకొని వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మనకి పల్లీలు అనేవి లేటుగా వేగుతాయి కాబట్టి కొంచెం టైం టేకన్ కాబట్టి వాటిని ఫస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. రిమైనింగ్ పుట్నాల పప్పు అయినా జీడిపప్పు అయినా కానీ మనకి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఆయిల్ లేకుండా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసేటప్పుడు ఇలా చిల్లులుగా ఉండే స్పూన్ తీసుకుంటే మనకు ఆయిల్ అనేది రాదు. ఇలా మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను కదా, అది మనకి ఎక్కువ అవుతుంది. అందుకని కొంచెం ఆయిల్ని తీసేసి దానిలోనికి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సాల్ట్ని అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోండి. స్టవ్ ఆన్లోనే ఉంచి సాల్ట్ పసుపు యాడ్ చేసేలోపు మనకి కారం మాడిపోతుంది కాబట్టి ముందు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్రాసెస్ చేయండి. ఇప్పుడు వెల్లుల్లి కారం కూడా ప్లేట్లోకి తీసుకొని ఈ మొత్తం మనం ముందుగా ఫ్రై చేసుకున్న మరమరాల్లోకి యాడ్ చేసుకొని వీటిని కలుపుకోవటమే. గరిటతో కంటే కూడా చేతితోటి బాగా కలుపుకోండి. అప్పుడు మనకి మరమరాలకి ఉప్పు కారం ఎల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. మనకి బయట దొరికే ఈ మరమరాల మసాలా ఇంకొంచెం ఎల్లో షేడ్లో ఉంటుందండి. మీరు దానికోసం మరి కాస్త పసుపుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ లిమిట్గా యాడ్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మరమరాల మసాలాని 8 బాక్స్లో కనుక పెట్టుకుంటే 15 డేస్ వరకు మనకి ఇవి స్టోర్ అవుతాయండి. డైలీ పిల్లలు స్కూల్ నుండి రాగానే తినడానికి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తక్కువ ఆయిల్ తోటి ఈజీగా ఇలా ప్రిపేర్ చేయొచ్చు. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel and thank you for watching.